అరే బాబు.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మనం వీడియోలు తీసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కింద సబ్స్క్రైబ్ సింబల్ ఉంటుంది అనమాట రెడ్ కలర్లో. అదేవిధంగా ఈ రోజు మనం తేదీ కింద చూసుకుంటే మాత్రం తేదీ వచ్చేసరికి మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఏ విధంగా ఉంది, మెతక కానివ్వండి పండ్లు కానివ్వండి ఏమైనా తీసుకొస్తే మాత్రం రేటు చాలా దారుణంగా పడుతుంది. కొంచెం మినిమం డ్రై క్వాలిటీ తీసుకురండి. డ్రై అంటే మరీ సూపర్ డ్రై కాకుండా మీడియం, మనం ఏసీలో దాచుకునే సరుకు ఉంటుంది కదా, ఆ విధంగా తీసుకురండి. అదేవిధంగా తాలు రేటు ఏ విధంగా ఉంది, మంచికాయలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూపెడతాను. ప్రజెంట్ మనము తాలు కాడ నుంచి చూపెడతాం. తాలు వచ్చేసరికి ఈరోజు తాలకాయలు వచ్చేసరికి జెండా పాట అనుకోవచ్చు, ఆరు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అన్నమాట. తాలకాయలకు జెండా పాట ఈ రోజు అయితే చేయడమే జరిగింది. అదేవిధంగా ఈరోజు మెతకలు గిట్లా తీసుకొస్తే మాత్రం లోయెస్ట్ క్వాలిటీ, కలర్ మంచిగా ఉండి అదేవిధంగా కొంచెం సైజ్ ఎక్కువ ఉన్న మెతకలు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్గా పడతా ఉంది. మీరు కంపల్సరీ మామూలుగా మనకు మెతకలు తీసుకురాకండి, కొంచెం డ్రై అయినా తీసుకురండి. అదేవిధంగా మనము మంచి క్వాలిటీ మంచి సైజ్ ఉంటే మాత్రం మనకి ఏ విధంగా రేటు పడుతుందంటే ఒక్కొక్క లాట్ మీకు చూపెడతాను. ఇది వచ్చేసరికి ఈయనది దగ్గర దగ్గర అన్ని లాట్లు ఉన్నాయి కాబట్టి నేను ఒక్కొక్క లాట్ చూపెడతాను.
మారే దగ్గరికి మైవా
తక్కువ రేటు చూపెడతాను చూడండి. ఇది వచ్చేసరికి కొంచెము బాగా మెత్తుకుండడము పండ్లకాయలు ఏరడం వల్ల పదివేల పదివేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు పడింది అన్నమాట. ఈ విధంగా ఉంది. ఎందుకంటే నేను తక్కువ ఎందుకు చూపెడుతున్నానంటే మీరు మంచి సరుకు తీసుకొస్తే మంచి రేటు పడుతుంది కాబట్టి కొంచెం మామూలు క్వాలిటీ మామూలు రేటు పడుతుంది. ఈరోజు మనం ఈ రైతు వచ్చేసరికి ముప్పై రెండు బస్తాలు పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు అయితే పడ్డం అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే మాత్రం మంచి రేటు మంచి మందులు కొడతాడు, ఒక ఎకరం ల్యాట్ అనమాట. అదేవిధంగా మన వచ్చేసరికి ఇంకో రైతు వచ్చేసరికి పదమూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడ్డం అయితే జరిగింది.
ముప్పై తొమ్మిది.
చూస్తున్నారు కదా, ఇవన్నీ మనం మనం చెప్పిన మందులు కొట్టిన రైతులు అనమాట. మన పక్కనే మా తాతగారు, ఈయన కూడా మనం చెప్పే మందులు కూడా కొడుతూనే ఉంటారు. ఈయనది కూడా మీకు చూపెడతాను. ఈయన వచ్చేసరికి ఈరోజు పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అనమాట. అంటే పద్నాలుగు వందల రూపాయలలో ఇరవై ఐదు రూపాయలు తక్కువ అన్నమాట. దగ్గర దగ్గర జెండా పాట దగ్గరకు వచ్చింది, కాకపోతే కొంచెం రీచ్ కాలేదు. మీ రీజన్ కూడా చెప్తాను. కొంచెం నాలుగు డెబ్ యాభై నలభై ఏడు బస్తాలలో మూడు బస్తాలు అయితే కొంచెం మెతక రావడం వల్ల ఆ యొక్క జెండా పాటలో కొంచెం వంద వంద రెండు వందలు తగ్గడం జరిగింది. మిగతా క్వాలిటీ అంతా మంచిగానే ఉంది, కాకపోతే కొంచెం తొక్కేటోళ్ళు కొంచెం మేనేజ్ చేసిర్రు. ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే తొక్కేటోళ్ళు కూడా జాగ్రత్త తొక్కాలి కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా ఉంది, ఆ సూపర్ డ్రై క్వాలిటీకి అయితే పదమూడు వేల ఏడు వందల నుంచి పైనే కొనుగోలు జరిగింది డ్రై క్వాలిటీ ఉన్న మిర్చికి. అదేవిధంగా మంచి సైజు కలర్ ఉన్న మిర్చి సూపర్ డీలక్స్ క్వాలిటీలో మనకు ఏసీలో దాచుకోవడానికి సేట్లు కొంటున్న మిర్చి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి వంద రూపాయల వరకు కొనుగోలు జరిగింది. మహబూబాబాద్ మార్కెట్లో ఈ రోజు జెండా పాట చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్ కంటే, గుంటూరు మార్కెట్ కంటే, వరంగల్ మార్కెట్ కంటే ఈ రోజు పద్నాలుగు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట చేయడం అయితే జరిగింది. అంటే అన్ని మార్కెట్ కంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు ఎక్కువగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా అంటే మహబూబాబాద్ మార్కెట్లో మనం అకౌంట్లో ఇంటికా డబ్బులు వేసుకుంటే మాత్రం ఒక్క రూపాయి కమిషన్ ఉంటుంది. వేరే మార్కెట్లో మనం కమిషన్ చూసుకుంటే మాత్రం నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలు మూడు రూపాయలు ఉంటుంది. ఈ మార్కెట్లో మనము నెట్ క్యాష్ తీసుకోవాలనుకుంటే మాత్రం రెండు రూపాయలు ఉంటుంది. కాబట్టి అన్ని మార్కెట్ల కంటే మన మార్కెట్లో డ్రై తీసుకొస్తే మాత్రం మంచి రేట్ ఉంటుంది. ఈ విషయం అయితే మీరైతే అబ్జర్వ్ చేసుకోండి. మా తాతగారి పేరు వచ్చేసరికి భూక్యా రాజారాం గారు అనమాట. దగ్గర దగ్గరగా ఒక ఒకటిన్నర ఎకరాలు అయితే సాగు చేస్తూ ఉన్నారు. మంచి మంచి మందులు కొట్టడం వల్ల, మంచి మంచి సీడ్ వేసుకోవడం వల్ల మనకైతే మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా నేను చెప్తున్న విషయం ఏంటంటే మంచి మందులు కొట్టండి, మంచి సీడ్ ఎంచుకోండి. అదేవిధంగా విల్టు రాకుండా ఉన్న సీడ్ అయితే వేసుకోండి. విల్ట్ వస్తే మాత్రం మనకు దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది. ఖమ్మం మార్కెట్లో పద్నాలుగు వేల వంద రూపాయలు, గుంటూరు మార్కెట్లో పద్నాలుగు వేల రూపాయలు, వరంగల్ మార్కెట్ పదమూడు ఎనిమిది వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మనము మార్కెట్లో రేట్లు ఎందుకు చెప్తున్నామంటే కొంతమందికి తెలవాలని చెప్తున్నామండి. ఏమైనా డౌట్లు ఉంటే మనకు కామెంట్ ద్వారా తెలియజేయండి. కంపల్సరీ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ప్రతి ఒక్క రేట్లు అయితే మీకు చెప్తూనే ఉంటాను. ఏ విధంగా ఉంది మార్కెట్ అనేది మీకు చెప్తూనే ఉంటాను. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతగానో.